వావిళ్ల సీసీ రోడ్డుకు పూర్వ వైభవం, నేడే శంకుస్థాపన. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం వావిళ్ల గ్రామంలో సీసీ రోడ్డుకి పూర్వ వైభవం వచ్చింది. విడవలూరు మండల కన్వీనర్ వేటూరి హరిరెడ్డి ఆధ్వర్యంలో సీసీ రోడ్డు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. గత ప్రభుత్వం గాలికి వదిలేసిన రోడ్లను C M Chandrababu Naidu, M P Vemireddy Prabhakar Reddy, M L A Vemireddy Prashanthi Reddy ఆధ్వర్యంలో సూపర్ సిక్స్లో చెప్పిన విధంగా గుంటలు పడిన రోడ్ల మరమ్మతులు, సీసీ రోడ్ల శంకుస్థాపన కార్యక్రమాలు చేసుకుంటున్నామని, దానికి తెలుగుదేశం ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో వేటూరి శ్రీహరిరెడ్డి మాట్లాడుతూ, ఎమ్మెల్యే మా నియోజకవర్గానికి రావడం మాకెంతో గర్వకారణమని, కేవలం మా వావిళ్ల గ్రామానికి నలభై లక్షలు సీసీ రోడ్డుకి గ్రాంట్ చేసిందని, అందుకు మా గ్రామం తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ఇన్ఛార్జ్ అడపాల శ్రీధర్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, మత్స్యకార నాయకులు ఆవుల వాసు, సర్పంచ్ వేటూరి రాజేశ్వరి, తాతా ప్రభాకర్, పులివెందుల సతీష్, పసుపర్తి కళ్యాణ్, కోలగట్ల సుమన్, తులసి, రోహిత్, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
అన్నా ఇటు చూడు వస్తున్నా.
నమస్కారం. మన రకాల వావిళ్ళ గ్రామస్తుల కోరిక ప్రకారం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఈ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. గ్రామస్తులందరూ చాలా సంతోషంగా ఉన్నారు.
మన కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అట్లాగే కొత్తగూడు మన నాయకులకి, మీడియా మిత్రులందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. బహుశా ఇది నాకు తెలిసినప్పటి నుంచి ఒక పదిహేను సంవత్సరాల నుంచి బాగా ఇబ్బంది పడేవాళ్ళు ఈ వావిల గ్రామం మొత్తం మీద. వర్షాలు పడినప్పుడు స్కూల్ పిల్లకాయలు అంటే మెయిన్ ఏంటంటే ఈ వాలి గ్రా వావిల గ్రామం సంబంధించి స్కూల్ రోడ్డు అది మెయిన్. వావిల అంటే ఈ చుట్టుపక్కల ఉండే గ్రామాలు ఉన్నందుకు పిల్లకాయలందరూ ఎక్కువగా నాకు తెలిసిన నుంచి రామతీర్థం, గౌరీపురం నుంచి వచ్చి కూడా ఈ స్కూల్కి వచ్చేవాళ్ళు. అంటే స్కూల్ విషయంలో కూడా బాగా ఇదిగా ఉండేవాళ్ళు, బాగా ఇబ్బందిగా ఉన్నందుకు అది మామూలుగా ఇక్కడ లోకల్ లీడర్గా ఉండి మన మండల అధ్యక్షులు గారు వచ్చి, రెడ్డి గారు వచ్చి, అట్లాగే మన ఎంపీటీసీ గారు కాంత రమేష్ అన్న గారు వీళ్ళందరితో మేడం గారు గట్టిగా ప్రయత్నించి ఎట్టైనా ఈ రోడ్డు కావాలని చెప్పి చెప్పిన తర్వాత మండలంలోనే స్కూల్ ఉంది, అన్ని విషయాలు బాగానే ఉంటే ఇబ్బందిగా ఉందని చెప్పేసి మేము అనుకున్నా. అట్లాగే మన ఇన్ఛార్జ్ గారు అటువంటి శ్రీధర్రెడ్డి గారు చెప్పడం, ఆయన గట్టి గట్టిగా పట్టడం, ఎమ్మెల్యే గారు దాన్ని సజెస్ట్ చేయడం, ఈరోజు దాన్ని మనం శంకుస్థాపన చేసుకోవడానికి ఈరోజు విజయదశమి సందర్భంగా దాన్ని మనం శంకుస్థాపన చేయడం జరిగింది. తొందరలోనే ఆ రోడ్డు కూడా ప్రారంభించడామని తెలియజేస్తున్నాం.
ఈ మన వేమిరెడ్డి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు దయతో, వేమిరెడ్డి ప్రభాకర్ పార్లమెంట్ సభ్యులు దయతో ఈ గ్రామంలో చాలా ఇబ్బందులు పడ్డాము. ఏడు సంవత్సరాల నుంచి బ్యాంకుకి వచ్చేవాళ్ళు, స్కూల్ పిల్లకాయలు, స్కూల్ అయ్యోరమ్మలు, స్కూల్ అయ్యో అయ్యోలు బాగా వచ్చేవాళ్ళు, బంధువులు కూడా అందరూ ఇచ్చేసి చాలామంది అడిగారు, ఏంటంటే ఈ రోడ్డు ఎట్టు పెట్టారు ఏంటని. ఏం చేస్తామమ్మా, చేయలేదు. వాళ్ళు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు అట్టే పెట్టారు. అప్పుడే నేను ఇరవై ఐదు వేలు పెట్టి కంకర దొరికిన అది సంవత్సరంలో కంకర ఎన్నో వెళ్ళిపోయింది. మళ్ళీ సైడ్గా అలా కట్టమంటే ఒక సంవత్సరం నుంచి ఆ గుంటలో నీళ్ళు రావడం చేశాను. మళ్ళీ పాపం మన సీతారెడ్డి గారు, వంశీరెడ్డి గారు అన్నీ మా సహాయంతో ప్రశాంతమ్మకి దండం పెట్టుకోవచ్చు, వాయిల్ ప్రజలు అంటారు. ఇంత పెద్ద మొత్తం ఇటు ఉత్తరంలో ఏ గ్రామానికి కూడా మన ఊళ్ళో నలభై లక్షలు ఇచ్చిందంటే ఆమెకి తరతరాలు, మన బిడ్డ తరాలు దండం పెట్టుకోవాలా. ఇది అంతా మా ఊళ్ళో గ్రామ దేవతలు, దేవుళ్ళు మరి ఆమెకి ఎప్పుడు రుణపడి ఉండాలని, ఆమెకి సహకరించాలని కోరుకుంటూ సెలవు.
ఎన్నో పదిహేను సంవత్సరాలుగా మనకి రోడ్డు మనకి పిల్లలకి కానీ మనకు కానీ ఎంతో ఇబ్బందికరంగా ఉండింది. ఇప్పుడు మన ప్రశాంత్ రెడ్డి మేడం గారు మనకి మనం చెప్పి చెప్పక తెల్లకే మనకి రోడ్డు సెలక్షన్ చేసింది. ఇప్పుడు మనం.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్ని ప్రభుత్వాలు మారినా ఈ రోడ్డును పట్టించుకున్న నాదుడే లేడు. ఈరోజు ఏటూరి హరిరెడ్డి గారి నాయకత్వంలో, అడపాల శ్రీధర్ రెడ్డి గారి కృషితో, బెజవాడ వంశీకృష్ణారెడ్డి గారి సహకారంతో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి అండదండలతో వావిల గ్రామంలో మెయిన్ రోడ్డుని ఈరోజు అత్యంత ఘనంగా శంకుస్థాపన జరగడం జరిగింది. ఈ మెయిన్ రోడ్డు త్వరలోనే వేస్తారు. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మా వావిల గ్రామ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
Please subscribe my channel. Please subscribe my channel. Please subscribe my channel.